ఇక్కడ మీరు చూసినప్పుడు లో ప్రైస్డ్ ఎప్పుడు కూడా ఎకానమీలో నేను కూడా చాలాసార్లు చెప్పాను, మద్యం అనేది ఒక వ్యసనం. రెండోది, పేదవాడు శారీరకంగా కష్టపడిన తర్వాత సాయంత్రం ఇంటికి పోతే శారీరక బాధలు మర్చిపోవడానికో కష్టాన్ని మర్చిపోవడానికో ఒక పెగ్గో రెండు పెగ్గులు వేసుకుని పడుకుంటాడు. ఏ కన్స్ట్రక్షన్ మీరు చూస్తే కొంతమంది, అది నేను మీటింగ్లో కూడా చెప్పాను. కానీ దాన్ని అలా బలహీనంగా తీసుకొని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే ముప్పై ఒక్క బ్రాండ్లు వన్ ఎయిటీ ఎంఎల్ అంతవరకు ఉండేటివి యాభై డెబ్బై రూపాయలకు వచ్చేది. అలాంటిది ఐదేళ్లలో మీరు చూస్తే రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కేసెస్ అమ్మారు, అమ్మేవాళ్ళం. దానివల్ల పేదవాడికి తక్కువ ధరకు వస్తే కొంతవరకు అది కొనుక్కొని కొంత సేవింగ్స్ ఉంటాయి. ఇక్కడికి వచ్చే కొద్దికి పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ బ్రాండ్స్ అన్నీ డిసప్పేర్ అయిపోయాయి. రెండే రెండు బ్రాండ్స్ ఉన్నాయి. సేల్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది కేసెస్ మాత్రం అమ్మారు. అంటే పేదవాడికి అమ్మే లిక్కర్ ఇక్కడ రేట్లు పెంచేసి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతం ఆ బ్రాండ్ లేకుండా చేశారు, రేట్లు పెంచేశారు.